ఒకసారి హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయంలోకి మనం వెళ్దాం. ఏడు ఎనిమిది వచనాలు చదువుతారమ్మా ఎవరైనా?
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను.
యాచన అంటే ఏమిటి? అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షమెత్తుకోవడం. ఎవరైనా సాక్షాత్తు దేవుని కుమారుడు.
నాయన నీ యేసు ప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు. భీక్ మాంగతా హే వో.
అయితే క్రైస్తవ సంఘానికి మాత్రం మేము చేసే అప్పీల్ ఏంటి అని అంటే, మీరు దయచేసి వివేచించండి. ఎవరు బోధించినా మీ వివేచన కోల్పోకుండా యేసుక్రీస్తు ప్రభువు పైన ఆధారపడుతూ ప్రార్థనపూర్వకంగా వాక్యపు వెలుగులో అన్నింటినీ వివేచించేటటువంటి బెరియా సంఘస్థుల మాదిరిని కనబరుస్తూ ప్రభువుకు మాత్రమే నమ్మకంగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తున్నాను.